హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Virat Nandan official. ఈరోజు వీడియో వచ్చేసి మా ఫ్రెండ్ మోనికది సీమంతం వీడియో. అది ఒక చిన్న వ్లాగ్ లాగా చేసేస్తున్నా. మా పక్కింట్లో శిరీషక్క వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఫ్రూట్స్ అన్నీ ర్యాప్ చేసేసి ఆమెకి తీసుకెళ్తున్నాం. అంటే మా బ్లాక్ తరపు నుంచి, మా బ్లాక్ ఫ్యామిలీస్ తరపు నుంచి ఒక చిన్న తాంబూలం లాగా ఇద్దామనేసి అందరం కలిసి ఇస్తున్నాము. ఈ ఈ ఫంక్షన్ జరిగేటప్పుడు మా పెద్దకి ఇక్కడే ఉంది, సమ్మర్ హాలిడేస్కి వచ్చింది. నా వెనకలో ఉన్నది సురేఖక్క, అనలక్క, శిరీషక్క, మా అక్క. మేమందరం మా పైన ఉంటాము, కానీ సిరి అనలక్కును సురేఖక్క వాళ్ళు కింద ఉంటారు. మేము వచ్చేసరికి సీమంతం స్టార్ట్ అయింది. మోనిక వాళ్ళ మమ్మీ ఉన్ను అత్తమ్మ ఇప్పటిదాకా చూసేసింది. మోనిక వాళ్ళ మమ్మీ ఎంత ఫ్రెండ్లీగా ఉంటుంది అసలు, చాలా అంటే చాలా జా జాయ్గా. మనం ఫ్రెండ్స్ మన ఫ్రెండ్స్తో మనం ఏం మాట్లాడుకుంటున్నామో మోనిక వాళ్ళ మమ్మీతో కూడా మనం అంత ఫ్రీగా మాట్లాడుకోవచ్చు. మన ఫ్రెండ్స్తో మనం ఎలా ఉంటున్నామో అంత ఫ్రీగా ఉంటుందా అంటే అసలు ఎలా అంటే మన ఫ్రెండ్స్తో మనం ఏం షేర్ చేసుకున్న ఆంటీతో కూడా అంత ఫ్రీగా షేర్ చేసుకోవచ్చు. వాళ్ళ అత్తమ్మ కూడా చాలా బాగా మాట్లాడుతుంది. మొన్ననే మా ఫ్రెండ్ సీమంత కోసమని బ్యాంగిల్స్ తీసుకుంది. అప్పుడు బ్యాంగిల్స్ వచ్చినాయి, కానీ ఇప్పుడు రావట్లేదు. అందుకే ఆమె లోషన్ అప్లై చేసేసుకుంటుంది బ్యాంగిల్స్ వేసేటప్పుడు. ఈ వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు, ఇద్దరు ఆడపడుచులు తనకు, వాళ్ళ పెద్ద ఆడపడుచును చిన్న ఆడపడుచు. ఈ ఫంక్షన్ వచ్చేసి సండే రోజు చేసేసారు. ఎందుకంటే అందరూ అవైలబుల్ ఉంటారు కదా సండే అంటే, జాబ్ చేసే వాళ్ళు కూడా, జెంట్స్ కానీ లేడీస్ కానీ అందరు ఉంటారు కదా అన్నట్టు సండే రోజు పెట్టుకున్నారు. మార్నింగే పెట్టేసుకున్నారు. మార్నింగ్ ఇది అయిపోయినాక వాళ్ళు ఫుడ్ అరేంజ్ చేసేసారు. బయట బయట ఫుడ్ అరేంజ్ చేసేసిళ్ళు. వీళ్ళ ఆడపడుచును వాళ్ళ పెద్ద వాళ్ళ పెద్ద ఆడపడుచు, వాళ్ళ చిన్న ఆడపడుచు ఆంటీ. మోనికా జాబ్ చేస్తుంది. ఇప్పుడు మొన్నటి ఎయిత్ మంత్ దాకా తను జాబ్ చేసేసింది. ఇప్పుడు నైన్త్ మంత్ నైన్త్ మంత్లోనే శ్రీమంతం చేస్తున్నారు. అయినా ఇప్పటికి కూడా తన పని తను ఈ టైంలో కూడా మంచి యాక్టివ్గా ఉంటుంది తను. వచ్చేసి వాళ్ళ కజిన్ అక్క. ఫస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ పెట్టిన తర్వాత మా బ్లాక్ వాళ్ళం పెడదాం అన్నట్టు అక్కడ మేమందరం కూర్చున్నాము. ఇది మా బ్లాక్ బ్లాక్ వాళ్ళం అందరం ఇక్కడ కూర్చున్నాము. నా పక్కన వచ్చేసేసి మోనికా వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు, కజిన్ సిస్టర్స్. ఇది మొత్తం మా బ్లాక్. సురేఖ అక్క, సునీత ఆంటీ, మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ, అనలక్క, మా అక్క ఎదురుగా ఆంటీ, నిర్మల, శిరీషక్క. ఈ మోనిక వాళ్ళ వదిన వచ్చేసి అందరికీ పసుపు బొట్టు పెడుతున్నది. ఇందులో శైలు మిస్ అయింది, మోనిక మిస్ అయింది. చిన్నాల మోనికను శైలు, ఇంకా శైలు రెడీ కాలేదు, కొంచెం లేట్గా వచ్చింది. చిన్నాల మోనిక తనకి పనుండి ఊరు వెళ్ళింది. ఇతను వచ్చేసి మోనిక వాళ్ళ హస్బెండ్ సాయి.
పెడతారు కదా హస్బెండ్స్ కూడా బ్యాంగిల్స్ బొట్టు, అదే జరుగుతుంది. వాళ్ళ హడావిడి వాళ్ళు ఉంటే మా నందు హడావిడి మా నందు. మోనికకు తీసుకుపోయిన తాంబూలము అక్కడ పెడితే నందు వచ్చి కూర్చొని నాకు ఆ ఫ్రూట్స్ కావాలన్నట్టు ఏడుస్తుండు. వద్దు రారా అంటే వద్దంటే అసలు వినట్లేదు. సరే పోనీ అన్నట్టు శిరీషకుండి ఒక గ్రేప్ ఇచ్చింది. ఆ గ్రేప్ తీసుకొని రారా అన్నా కూడా అక్కడి నుంచి రావట్లేదు. అసలు నందు ఎంత నాటి అని తెలుసు అసలు. ఏమన్నా అంటే చాలు, ఏమన్నా వస్తువు అతను ముట్టుకున్నా చాలు కేకల మీద కేకలు, మొత్తం బ్లాక్ మొత్తం రౌడీలాగా తయారవుతుండు. ఇది అరుణ్ అన్న మా శిరీషక్క వాళ్ళ హస్బెండ్, మహేందర్, శిరీషక్క, పక్కన రవన్నయ్య. చూడండి శిరీషక్క అదే అంటుంది, రారా అద్దు రారా అంటే కూడా అసలు ఆడక్కడనే కూర్చుండు. మళ్ళీ ఏదో ఒకటి చెప్పి తీసుకొని వెళ్ళాము. ఇది వచ్చేసి మోనిక వాళ్ళ అత్తయ్య మా అత్తయ్య వాళ్ళ తరఫున ఫ్యామిలీ. ఇలా ఫ్యామిలీ అయిపోయిన తర్వాత అందరు వీళ్ళ ఫ్యామిలీ, వీళ్ళ వదినలు, వీళ్ళ అక్క, వీళ్ళ అత్తమ్మ వాళ్ళు అందరూ పెట్టిన తర్వాత మా బ్లాక్ వాళ్ళని పెడదాం అన్నట్టు అక్కడ కూర్చున్నాము. ఎవరింట్లో అయినా ఏ చిన్న ఫంక్షన్ జరిగినా ఇంట్లో ఏదో తెలియని హడావిడి ఉంటుంది కదా. కానీ మా బ్లాక్లో ఒకటి చెప్పన్నా, ఎవరింట్లో ఏం ఫంక్షన్ జరిగినా కూడా మా ఇంట్లో ఫంక్షన్ అన్నట్టు మా హడావిడి అంతా ఉంటుంది. మా బ్లాక్ వాళ్ళ ఇంట్లో ఎవరిదైనా కూడా మేమందరం అంతా క్లోజ్గా ఉంటాము. అంటే అందరం ఒక ఫ్యామిలీ లాగానే ఉంటాము. అందరం ఒక్కొక్కసారి అయితే అందరం ఒక్క ఒక్కింట్లోనే కూర్చొని తినేస్తాము. ఇది మోనిక వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ అత్తయ్య, వాళ్ళ కజిన్స్, వాళ్ళ మమ్మీ. ఇది ఇప్పుడు మా బ్లాక్ టర్న్, సురేఖక్క, అనలక్క, నేను. ఇప్పుడు మేము తీస్ నిర్మల, శిరీషక్క మేము అందరం తీసుకుపోయిన తాంబూలంని పెడదాం అన్నట్టు వెళ్తున్నాము. మా ప్రిన్స్ వచ్చేసి నేను వస్తా అంటుంది, అందుకే నేను వద్దు వెళ్ళ అన్నట్టు వెళ్ళాము. అసలు మా బ్లాక్ గురించి చెప్పండి, అసలు మా బ్లాక్ ఉన్నంత ఫ్రీగా, ఫ్రెండ్లీగా, ఫ్యామిలీ లాగా ఏ బ్లాక్ ఉండరు తెలుసా మా ఏరియాలో అయితే. మేము మేము ఎటు వెళ్ళినా మా పైన ఎయిట్ ఫ్యామిలీస్ ఉంటాయి. ఆ ఎయిట్ ఫ్యామిలీస్ కింద టూ ఫ్యామిలీస్, ఈ టెన్ ఫ్యామిలీస్ ఎటు పోయినా మేము అందరం ఒకటేసారి వెళ్తాము. ఈవెన్ దో మేము వీకెండ్ క్లబ్స్కైనా కూడా మేము ఒకరికొకరం వెయిట్ చేసుకొని వెళ్తాము. మా క్లబ్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు కూడా మా ఇక్కడ వీళ్ళందరూ అంటారు, మీ బ్లాక్ వాళ్ళు అయితే అందరూ ఒకటేసారి వస్తారు, అసలు బాలే ఫ్రెండ్లీగా ఉంటారు మీరు అనేసి. అక్కడ ఎందుకు నవ్వుతున్నామంటే మహేందర్ వీడియో తీస్తుండు, ఇట్లా జూమ్ ఇన్ జూమ్ అవుట్ అని తీస్తా అంటే మౌనికుండి నవ్వుతుంది. మేము అట్లా పెడుతు మేము అట్లా పెడితే ఆ ఫోటోగ్రాఫర్ ఒక చిన్న పోజ్ చెప్పిండు, అందుకే అట్లా పట్టుకొని ఉన్నాము అందరము. మేము తీసుకుపోయినవి పెట్టేసి ఒక్కొక్కరు ఇండివిజువల్గా పెట్టేసిన తర్వాత ఫస్ట్ అయితే గ్రూప్గా నిలబడినాం. తర్వాత ఒక్కొక్కరు ఇండివిజువల్గా వచ్చేసి పెట్టారు, ఒక ముగ్గురు ముగ్గురు, ఎందుకంటే ఫ్యామిలీ బ్లాక్ ఫ్యామిలీస్ మొత్తం కదా. అందుకే మేము ఇదిగా సీమంతం అయిపోయింది కదా మోనిక, నెక్స్ట్ మీ బాబో బేబీ కోసం వెయిట్ చేస్తున్నాము. బ్లాక్లో మాకు ఇంకొకరు యాడ్ అవుతున్నారు, చిన్న తొట్టి గ్యాంగ్లో బుడ్డోడో బుడ్డిదో యాడ్ అవుతారు, త్వరలోనే యాడ్ అవుతున్నారు.
తిన వచ్చేసి మా పక్కన సునీత ఆంటీ. ఆ సునీత ఆంటీ కూడా చాలా మంచిది అసలు. మాతో వాళ్ళకి వాళ్ళ కూతురులాగానే మమ్మల్ని అందరినీ చూసుకుంటారు. మాకు తెలియకుండా కూడా చెప్తారు. ఇంకొక ఆంటీ ఎదురుగా ఆంటీ సురేఖ ఆంటీని బొమ్మ అంటుంది, ఎందుకంటే పెద్ద ఆమె కదా. అందుకే మా యూత్లల్లో అందరికన్నా పెద్ద సురేఖ అక్కనే, సురేఖ అక్కనే పెద్ద. అది కాబట్టి ఏదైనా విషయంలో ముందు ఉంచుతాము. ఈ ఆంటీ వచ్చేసి మా ఎదురుగా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి సురేఖ కట్టన్న. ఇది ఇప్పుడు సురేఖ అక్క అన్ని పసుబొట్లు అవన్నీ పెడుతుంది. ఈ అక్క వచ్చేసి డాక్టర్, అనలక్కును సురేఖ అక్క డాక్టర్. శిరీషక్క కూడా జాబ్ చేస్తుంది, మోనిక కూడా జాబ్ చేస్తుంది. ఈ మోనికనే, ఎందుకంటే మేము ముగ్గురం ఉన్నామని చెప్పాం కదా, అందుకే ఈమె ఈ మోనిక కూడా జాబ్ చేస్తుందని చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం మా బ్లాక్. ఇందులో శైలు కనబడుతుంది చూడండి, శైలు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది మా బ్లాక్. పైన కింద ఇదంతా మా మేమందరం ఇది మా ఫ్రెండ్స్. మేము ఎంత క్లోజ్ ఉంటాం తెలుసా, చాలా అంటే చాలా క్లోజ్ ఉంటాము. ఇది మా బ్లాక్ లేడీస్ గ్యాంగ్. జెంట్స్ కూడా చాలా ఫ్రీగా ఉంటాం అసలు. తర్వాత ఫొటోస్ వాళ్ళు కూడా ఉన్నారు, వెనకాల ఉన్నారు. మా ఈ మొత్తం వీడియోగ్రాఫర్ వచ్చి మా మహేందరే తీసింది మొత్తం. ఇది మొత్తం ఇప్పుడు ఫ్యామిలీస్, మా ఫ్యామిలీస్, మోనిక వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళ అత్తమ్మ వాళ్ళ మా వాళ్ళ అత్తమ్మను వాళ్ళ మమ్మీతో కలిసి దిగింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇండివిజువల్గా వచ్చి ఆమెకి ఆశీర్వదించుతాను. అక్కడ ఉన్నది యుక్కి, ఆమె ఆద్య. అక్కడ ఉన్న చూడు చిన్నపిల్ల, ఆమె ఆద్య, నిర్మల వాళ్ళ పాప. ఇప్పుడు వీళ్ళందరూ ఈ తొట్టి గ్యాంగ్లో ఇంకొక చిన్న బుడ్డోడో బుడ్డిదో వచ్చి జాయిన్ అవుతారు. ఇది మోనికా సీమంతం వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వాళ్ళ కొన్ని ఫొటోస్ పెడతాను చూడండి.